భర్త నుంచి విడిపోయి పిల్లలతో కలిసి బతుకుతోంది ఓ మహిళ. ఆమెకు ఓ యువకుడు పరిచయం అయ్యాడు. తాను రైల్వేలో టికెట్ కలెక్టర్ అని చెప్పుకున్నాడు. అక్క అంటూ పిలవడం మొదలుపెట్టాడు. ఆమె కూడా అతన్ని నమ్మింది. ఉద్యోగం ఇప్పిస్తానన్నాడు. కాకపోతే కొంచెం ఖర్చవుతుందని చెప్పాడు. ఆమె కూడా ఓకే అంది. ఓ రోజు ఆమె ఇద్దరు కూతుళ్లను తీసుకెళ్లిపోయాడు. ఈ కిడ్నాప్ వ్యవహారం Rajahmundry లో కలకలం రేపింది. అయితే ఆ మాయగాడిని పట్టుకున్న పోలీసులు బాలికలను రెస్క్యూ చేశారు.
ఒడిశాలోని బరంపురం జిల్లాకు చెందిన సునీత Rajahmundry లో ఉంటోంది. భర్తతో విడిపోయిన సునీత పిల్లలతో కలిసి గత ఎనిమిదేళ్లుగా ధవళేశ్వరం గ్రామంలో నివసిస్తోంది. చిన్న చిన్న పనులు చేసుకుంటూ కుటుంబాన్ని పోషించుకుంటోంది. సునీతకు ఇద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు ఉన్నారు. కుమార్తెలిద్దరూ కాకినాడలోని ఓ హాస్టల్లో ఉండి చదువుకుంటున్నారు. సుమారు నాలుగు నెలల క్రితం విజయనగరం జిల్లాకు చెందిన మారోజు వెంకటేష్ సునీత ఉంటున్న ఇంటి పై పోర్షన్లో అద్దెకు దిగాడు. తాను రైల్వేలో టీసీగా పనిచేస్తున్నట్టు చెప్పుకున్నాడు. అతనికి పెళ్లయింది, ఓ కుమార్తె కూడా ఉంది. అయితే మరో యువతితో ప్రేమాయణం సాగిస్తున్నాడు. ఆ యువతిని Rajahmundry తీసుకొచ్చాడు. తన చెల్లిగా అందరికీ పరిచయం చేశాడు. ఇరుగు పొరుగు వారితో మంచిగా ఉండేవాడు వెంకటేష్. కొద్ది రోజుల్లోనే సునీత కుటుంబానికి సన్నిహితుడుగా మారాడు. ఆమెను అక్క అని పిలిచేవాడు. ఆమె ఇద్దరు కూతుళ్లను మచ్చిక చేసుకున్నాడు. ఆమెను, ఆమె పిల్లలను, అలాగే పక్క పోర్షన్లో నివాసముండే మరో ఇద్దరు పిల్లలను జూన్లో అరకు తీసుకెళ్లాడు. అలాగే తిరుపతి, విజయవాడ కూడా తీసుకెళ్లాడు. Rajahmundry లో షాపింగ్ మాల్స్కి, గోదావరి ఘాట్లకు, హోటల్స్కి వీరిని తీసుకెళ్తుండేవాడు. రైల్వే టీసీ అని నకిలీ రసీదు పుస్తకాలు, ఐడీ కార్డులతో అందరినీ నమ్మించాడు మారోజు వెంకటేష్. తనకు విజయవాడ రైల్వేలో పెద్ద ఉద్యోగులు తెలుసునని, డబ్బిస్తే ఆ శాఖలో చిన్న చిన్న ఉద్యోగాలు ఇప్పిస్తానని నమ్మబలికాడు. వెంకటేష్ మాటలు నమ్మిన సునీత తనకు ఉద్యోగం ఇప్పించమని కోరింది. సరేనన్నాడు వెంకటేష్. జులై పదిన సునీతను ఆమె చిన్న కుమార్తెతో పాటు విజయవాడ తీసుకెళ్లాడు. అక్కడ ఓ లాడ్జీలో ఉంచాడు. ఆమె దగ్గర డబ్బులు తీసుకుని ఆమెకు ఉద్యోగం ఇప్పిస్తాననే నెపంతో అప్పుడప్పుడు రైల్వే స్టేషన్కు తీసుకువెళ్లి అక్కడ సీసీ కెమెరాల ముందు నిలబెట్టి కెమెరా ద్వారా నీకు అటెండెన్స్ తీసుకుంటున్నారని చెప్పి నమ్మించాడు. తరువాత ధవళేశ్వరం వచ్చి ఆమె కుమారుణ్ణి తీసుకువెళ్లి ఆమె దగ్గరకు చేర్చాడు. ఆమె చిన్న కుమార్తెను తీసుకుని విజయవాడ నుంచి జులై ఇరవై ఒకటిన బయలుదేరి ధవళేశ్వరం వచ్చాడు. ఇద్దరు అమ్మాయిలను హాస్టల్లో దించుతానని తల్లికి చెప్పాడు. ఇద్దరు పిల్లలను తల్లితో ఫోన్లో మాట్లాడించి హాస్టల్కి వెళ్తున్నామని చెప్పించాడు. ఇరవై రెండున ఇద్దరు అమ్మాయిలను తీసుకెళ్లాడు. ఆ తరువాత తాను ఒక్కడే విజయవాడ వెళ్లి సునీతను కలిసి వచ్చాడు. తాను రెండు వేల ఇరవై మూడు జూన్ నెలలో తీసుకొచ్చినటువంటి విజయనగరం జిల్లాకు చెందిన బాలికను ఇరవై ఎనిమిదిన Rajahmundry ఆర్టీసీ బస్టాండ్లో బస్సెక్కించి విజయనగరం పంపించేశాడు. పది రోజుల్లో తానొచ్చి పెళ్లి చేసుకుంటానని ఆమెతో నమ్మబలికాడు. ఇరవై ఎనిమిది నుంచి అతని ఫోన్ స్విచ్ ఆఫ్ రావడంతో సునీతకు అనుమానమొచ్చింది. ఇరవై తొమ్మిదిన ధవళేశ్వరం తిరిగి వచ్చింది. హాస్టల్కు ఫోన్ చేసి పిల్లల గురించి అడిగింది. తన ఇద్దరు కూతుళ్లు హాస్టల్కి చేరుకోలేదని తెలుసుకుంది. వెంటనే ధవళేశ్వరం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది సునీత.
బాలికల కోసం నాలుగు పోలీస్ టీమ్స్ విజయవాడ, గుంటూరు, కర్నూలు, నెల్లూరు, విజయనగరం జిల్లాలతో పాటు హైదరాబాద్లోనూ గాలించాయి. అలాగే Rajahmundry, ధవళేశ్వరం పరిసర ప్రాంతాలలో మూడు బృందాలతో ఎంక్వైరీ చేశారు. జులై ఇరవై రెండున Rajahmundry లోని ఓ హోటల్లో ఒకరోజు, ఆ తర్వాత నెల్లూరులోని ఓ హోటల్లో ఒకరోజు పిల్లలతో మారోజు వెంకటేష్ ఉన్నట్టు గుర్తించారు పోలీసులు. ఇరవై ఎనిమిదిన సాయంత్రం ఏడు గంటల తర్వాత నుంచి గుంటూరు ప్రాంతంలో ఫోన్ స్విచ్ ఆఫ్ చేశాడు. కిడ్నాప్ కేసు నమోదు చేసిన పోలీసులు నిందితుడు మారోజు వెంకటేష్తో పాటు ఇద్దరు బాలికల ఫోటోలను అనేక మీడియా గ్రూప్స్లోనూ సోషల్ మీడియా గ్రూప్లలోనూ సర్క్యులేట్ చేశారు. ఇలా అందిన సమాచారంతో ఓ పోలీస్ టీంని చెన్నై పంపించారు. చెన్నై ఆర్పీఎఫ్ సహకారంతో ఈ నెల పదకొండున చెన్నై శివారులోని కొరుక్కుపేట్లో వెంకటేష్ను అరెస్టు చేశారు పోలీసులు. బాలికలను రెస్క్యూ చేశారు. వారందరినీ ధవళేశ్వరం పోలీస్ స్టేషన్కు తీసుకొచ్చారు.
ఎందుకంటే నీ భర్త లేడు కాబట్టి నువ్వు ఇబ్బందులు పడుతున్నావు కాబట్టి నేను సాయం చేస్తున్నాను అక్క చెప్పేసి బాగా నమ్మించిన తర్వాత తీసుకుని వెళ్ళాడు. అదే హైదరాబాద్లో రెండు రోజులు ఉంచాడు. ఉంచేసిన తర్వాత తీసుకుని వచ్చేసిన తర్వాత మళ్ళీ విజయ విజయవాడ వెళ్ళాలని చెప్పి తీసుకుని వెళ్ళాడు సార్. తీసుకుని వచ్చేసిన తర్వాత అక్కడ నాకు రూములు పెట్టి హోటల్లో పెట్టి నేను మళ్ళీ వస్తానని చెప్పేసి తీసుకుని వచ్చి మా బాబుని తీసుకుని నా దగ్గర దింపేసి మా చెల్లెని పిల్లని తీసుకుని వచ్చేసిన తర్వాత నేను హాస్టల్ దింపేతానని చెప్పేసి అంటే అప్పుడు కూడా నేను వద్దన్నాను. వద్దు తమ్ముడు అని అంటే పక్కన పిల్ల అదే అన్న పిల్ల వెళ్తుంది, తర్వాత మా సమీరా అని చెప్పి చెల్లి కూడా అందరూ వెళ్తున్నాం అక్క అని చెప్పేసి నీకేం భయం లేదు నేను దేవేడిసి వచ్చేస్తానని చెప్పేసి అన్న తర్వాత నాకు వారం రోజులు అక్కడ పెట్టి తీసుకుని వచ్చేసి పిల్లల్ని తీసుకుని బాగా నమ్మించి హాస్టల్ దింపేస్తాను మీ అమ్మ చెప్పిందని చెప్పి తీసుకుని వెళ్ళిపోయాడు సార్.
బాలికలిద్దరినీ కిడ్నాప్ చేసిన తరువాత వారితో చాలా దారుణంగా ప్రవర్తించాడు. వాళ్లిద్దరికీ పసుపు తాడు కట్టి వీడియోలు తీసి పెళ్లైనట్టేనని నమ్మించాడు. మీ అమ్మ మీ నాన్నను చంపేసిందని, ఆమెను పోలీసులు జైలుకి పంపించారని, ఇప్పుడప్పుడే జైలు నుంచి బయటకు రాదని, మీరు నాతోనే ఉండాలని చెప్పాడు. లాడ్జ్ రూంలో వాళ్ళిద్దరికీ వేరువేరుగా తాళిబొట్టు లాంటిది కట్టాడు. ఆ నెపంతో వాళ్లను లొంగదీసుకుని తనతోనే తిప్పుకున్నాడు. నెల్లూరులోని ప్రగతి నగర్లో ఓ ఇల్లు అద్దెకు తీసుకుని వారితో అక్కడ ఉన్నాడు. తన వద్దనే ఉన్న సునీత సెల్ ఫోన్ ద్వారా ఆమె అకౌంట్లో ఉన్న రెండు లక్షల రూపాయల డబ్బులు తన అకౌంట్కు ట్రాన్స్ఫర్ చేసుకున్నాడు.
ఈమెకు ఉద్యోగం ఇప్పిస్తానని కొంతకాలం బయటికి తీసుకెళ్ళాడు. తర్వాత అక్కడి నుంచి ఈ అమ్మాయిలిద్దరినీ కూడా నేను హాస్టల్లో జాయిన్ చేస్తాను, సమ్మర్ హాలిడేస్ తర్వాత టైం వేస్ట్ అవుతుందని వచ్చాడు. తర్వాత ఈ అమ్మాయిని తీసుకొని వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత ఆమెకు ఫోన్లో టచ్లో ఉన్నాడు. కానీ ఈ అమ్మాయిల్ని హాస్టల్లో జాయిన్ చేశాడని కానీ చేశానని చెప్పాడు, కానీ చేయలేదు. ఇదంతా మన ఇన్వెస్టిగేషన్లో వచ్చింది. We could be able to found that this fellow is taking away this girl to Chennai మీద నుంచి ఊటీ తీసుకెళ్ళిపోవడానికి ట్రై చేస్తుంటే, then Tamil Nadu దగ్గర మేము ఆర్పిఎఫ్ జిఆర్పి సపోర్ట్తో, నెల్లూరు పోలీస్ సపోర్ట్తో ఆ, ఇతన్ని పట్టుకోవడం జరిగింది.
నిందితుడు మారోజు వెంకటేష్ విజయనగరం జిల్లా దత్తిరాజేరు మండలం పెదమనపురం గ్రామానికి చెందినవాడిగా పోలీసులు గుర్తించారు. వెంకటేష్ వద్ద నుంచి రైల్వే టీసీలు క్యారీ చేసే బ్యాగ్, రసీదు బుక్కులు, నకిలీ ఐడెంటిటీ కార్డు, మూడు సెల్ ఫోన్లు, అరవై తొమ్మిది వేల ఆరు వందల రూపాయల నగదును పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అతడిపై పోక్సో కేసు కూడా నమోదు చేశారు. వెంకటేష్కు కోర్టు రిమాండ్ విధించడంతో అతడిని Rajahmundry సెంట్రల్ జైలుకు తరలించారు. బాలికలను వైద్య పరీక్షల నిమిత్తం Rajahmundry ప్రభుత్వాసుపత్రికి తరలించారు.